అపోస్తుడైన పేతురు గారు పెంతెకోస్తు దినమున చేసిన ఈ ప్రసంగంలో దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఇశ్రాయేలు ప్రజల మధ్య జరిగించి దేవుని చేత మెప్పు పొందిన వానిగా కనపరిచినప్పటికీ, దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానము, సంకల్పము చొప్పున, అది కూడా ప్రవక్తల లేఖనాలను అనుసరించి క్రీస్తు శ్రమపడాలని, క్రీస్తు సిలువ వేయబడాలని, దానిని అనుసరించి దుష్టుల చేత సిలువ వేయబడ్డ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు మరణమును రుచిచూచి పునరుత్థానుడై తిరిగి లేవడం జరిగింది. ఈ విషయాలను అంగీకరించిన వారు మారు మనసు పొంది బాప్తిజం పొందాలి. ఆ విధంగా మారు మనసు పొంది బాప్తిజం పొందిన వారికి రక్షణ అనుగ్రహింపబడుతుంది. అదేవిధంగా పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడుతుంది. పరిశుద్ధాత్మ వలననే మారు మనసు, బాప్తిజం పొందాలనే ఆశ కలుగుతుంది. పరిశుద్ధాత్మ వలననే ఈ రక్షణ సందేశము ఒప్పింపజేయబడి పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఈ పరిశుద్ధాత్మ కార్యం వలన ఒప్పించబడిన వారు అపోస్తలుల బోధ యందును, దేవుని సహవాసము, సంఘ సహవాసమందు ఉండి రొట్టె విరుస్తూ ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉంటారని లేఖనం చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ లేఖనాలను మీ యొద్దకు తీసుకొచ్చిన ఉద్దేశాన్ని మీరు ఒకసారి గమనించండి. దేవుడు దేన్ని గొప్ప చేశాడు? అద్భుతాలను, సూచక్రియలను, మహత్కార్యాలను మాత్రమే గొప్ప చేసి తన పనిని ముగించాడా? అసలు ఈ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఎందుకు జరిగించాడు? ఈ యేసు ప్రభువుని ఎందుకు కనపరిచాడు? ఇదంతా భవిష్యత్ జ్ఞానమని, దేవుని సంకల్పమని, ప్రవక్తల లేఖనాల్లో వ్రాయబడింది అని ఎంత స్పష్టంగా ఉంది. కాబట్టి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగినప్పటికీ రక్షణ కార్యములో ఇంకా జరగాల్సింది ఉంది. అందుకే యేసు ప్రభు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు మాత్రమే జరిగించనప్పటికీ ఆయన సిలువ వేయబడవలసి ఉంది, ఆయన మరణించాల్సి ఉంది, ఆయన పునరుత్థానుడై తిరిగి లేవాల్సి ఉంది. అంత మాత్రమే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచిన వెంటనే 3000 మంది బాప్తిజం పొందలేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై తండ్రి యొద్దకు ఆరోహణమైన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకు దిగొచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మ వలన చేసిన ప్రసంగంలో, పేతురు చేసిన ప్రసంగము ద్వారా ప్రజలు దేవుని పరిపూర్ణమైన ప్రసంగాన్ని వినడం జరిగింది. ఆ ప్రసంగము ఆ రోజు విన్న ప్రజలకి మారు మనసు కలిగింది, బాప్తిజం పొందాలనే ఒప్పుకోలు కలిగింది. దీనికి ప్రతిగా దేవుడు వారికి రక్షణను దయచేశాడు. అదేవిధంగా పరిశుద్ధాత్మను కూడా వారికి దయచేయడం జరిగింది.
ఈ క్రమంలో ఉన్న వారందరూ కూడా అపోస్తలుల బోధలో ఉంటూ, అదేవిధంగా దేవుని, దేవుని కుమారుని, పరిశుద్ధాత్మ సహవాసము, మరి అదేవిధంగా సంఘ సహవాసములో కొనసాగుతూ యేసు ప్రభు యొక్క శరీరము అర్పించబడిన దాన్ని బట్టి దానికి సాదృశ్యంగా రొట్టెను విరుస్తూ ప్రార్థన చేస్తూ ఎడతెగక వారి భక్తిని కొనసాగించారు. ప్రియులారా, ఈ పూర్తి ప్రసంగంలో దేనికి ఎక్కువ వెయిటేజ్ ఇద్దాము? ప్రభు అయిన యేసుక్రీస్తు అద్భుతాల గురించా? మరి మరణ సమాధి పునరుద్ధానాల సంగతి ఏంటి? పోని మరణ సమాధి పునరుద్ధానాల గురించా? మరి పరిశుద్ధాత్మ ఈ భూమి మీదకి వచ్చే పరిస్థితి ఏంటి? పరిశుద్ధాత్మ గురించా? మరి ఒప్పుకోలు గురించి ఏంటి? ఒప్పుకోలు గురించా? మరి పరిశుద్ధాత్మ దేవుడే అనుగ్రహించిన బోధలో కొనసాగే విషయం ఏంటి? ఇదంతా ముక్క చెక్కలుగా చేసి మనమంతా ముక్క చెక్కలుగా విడిపోవడము దేవుని చిత్తమా? అలా అయితే ఈ ప్రసంగంలో పరిపూర్ణంగా అన్నిటికీ అందరికీ ఏ విధంగా మహిమను ఆపాదించాడు? దేవుడు జగతి పునాది వేయబడక ముందే ఉండే సంకల్పాన్ని వివరించాడు. తద్వారా ప్రవక్తల లేఖనాలను వివరించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా జరిగించిన కార్యాలను వివరించాడు. దేవుడు యూదులను వాడుకొని సిలువ వేయించబడము వివరించాడు. మరణము ఆయన బంధించడం అసాధ్యము కాదు కాబట్టి ఆయన మరణ వేదన తొలగించబడము, పునరుద్ధానాన్ని వివరించాడు. పరిశుద్ధాత్మ పంపబడ్డాన్ని వివరించాడు. పరిశుద్ధాత్మ వలన మారు మనసు, బాప్తిజము కలగడము, రక్షణ, పరిశుద్ధాత్మను పొందుకోవడము అంత మాత్రమే కాదు కానీ ఈ సంగతిని అందుకున్న వారందరూ కూడా వారు ఎట్టి జీవితాన్ని వారు కలిగి ఉన్నారో ఈ పరిపూర్ణమైన ప్రసంగాన్ని మనం ఎందుకు అందుకోలేకపోతున్నాము? ఎందుకు ముక్క చెక్కలుగా చేసి విడిపోతున్నాము? ఎందుకు సత్య సంబంధులమైన దేవుని ప్రజలము ఒక కుక్కలు చింపిన విస్తరాకులాగా ఎందుకు పడిపోతున్నాము? ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాము? ఈ రక్షణ కార్యములో దేవునికి ప్రాముఖ్యత ఉంది, ప్రభు అయిన యేసుక్రీస్తుకి ప్రాముఖ్యత ఉంది, పరిశుద్ధాత్మ దేవునికి ప్రాముఖ్యత ఉంది, అపోస్తుల యొక్క పరిచర్యకు ప్రాముఖ్యత ఉంది, పరిశుద్ధాత్మ దేవుని కార్యమునకు ప్రాముఖ్యత ఉంది, దాన్ని ఒప్పుకున్న సంఘమునకు కూడా ప్రాముఖ్యత ఉందని మనం ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాం ప్రియులారా? ఇది మొట్టమొదటి ప్రసంగమే. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా జరిగించిన ఈ మొట్టమొదటి ప్రసంగమే మనకు అర్థం కానప్పుడు, మొట్టమొదటి ప్రసంగములోని అన్ని విషయాలను కూడా మనం అర్థం చేసుకోలేనప్పుడు మనము ఈ లోకానికి వెలుగుగా ఎలా ఉండగలము? ప్రజలకు ఏ విధంగా దిశానిర్దేశం చేయగలము? ఎలా మనము ఆ రక్షణ మార్గములో కొనసాగలం ప్రియులారా? అవును, మనమందరము వీటన్నిటిని ఒప్పుకున్నంత మాత్రంలో ఈ ఒప్పుకున్న మనము కూడా ఈ సందేశంలో ఇమిడిపోయి దేవుని సంకల్పాన్ని, దేవుని ప్రణాళికను కూడా మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది కదా. ఆలోచించండి, దేవుడే చేసిన కార్యాన్ని మనం ఎందుకు ఇష్టానుసారంగా ముక్క చెక్కలుగా విడగొడుతూ ఒకదానికే విలువ మరొకదానికి విలువ లేనట్లుగా అద్భుతాలకే విలువ, మారు మనసుకు విలువ లేనట్లుగా, సూచక్రియలకే విలువ, యేసు ప్రభు సిలువకు విలువ లేనట్లుగా, యేసు ప్రభు సిలువకు మాత్రమే పునరుద్ధానానికి పెద్ద ప్రాముఖ్యత లేనట్లుగా, వీటన్నిటికీ మించి అసలు పరిశుద్ధాత్మనే పెద్ద విషయం కాదన్నట్లుగా, పరిశుద్ధాత్మ బోధ, పరిశుద్ధాత్మ పరిచర్య కూడా పెద్ద అవసరం లేనంతగా, సహవాసమే అవసరం లేనంతగా, ఇంకా మాట్లాడాలంటే సంఘమే అవసరం లేనంతగా మనం ఎందుకు విడిపోయి ఈ లోకానికి చులకనగా మారిపోతున్నాము? ఒకసారి ఆలోచించండి. ఈ మనోవేదనలోంచి ఈ పలికిన మాటల ద్వారా దేవుడు ఏదైనా మాట్లాడితే కొందరిలో అయినా నాతో సహా మార్పు కలగాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ యందు నేను ప్రార్థిస్తూ మీ అందరికీ షలోమ్. Praise the Lord.